ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గురుడు అతిచారం వల్ల జరిగే ప్రమాదాలు, 12 రాశుల వారు ఎలా ఎదుర్కోబోతున్నారు, ఈ 12 రాశుల వారు ఈ అతిచార యోగం నుంచి ఎలా బయటపడాలి, ఏ పరిహారాలు చేయాలనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. చాలామందికి తెలియంది ఏంటంటే, ఈ మే 14 నుండి 2025 నుండి మనకి 2032 వరకు గురుడు అతిచారంలో ఉంటాడు. ఈ గురుడు అతిచారంలో అంటే మనకి అతిచారం అంటే అర్థం ఏంటంటే చాలా స్పీడ్గా వెళ్ళటం. ఆ స్పీడ్గా వెళ్ళటం వల్ల కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆ ప్రమాదాలు ఏంటి, వాటి నుంచి ఈ 12 రాసుల వాళ్ళు ఏ పరిహారాల ద్వారా బయటపడాలో ఈ వీడియోలో మీకు నేను పూర్తిగా వివరిస్తాను. అంటే ఏం జరుగుతాయి, మనం ఎలా బయటపడాలి, 12 రాసుల వారు ఏం చేయాలి, ఏ పరిహారాలు చేయాలో ఈ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఎవరైనా సరే జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకునేవారు, అలాగే సమస్యల గురించి సమాధానం తెలుసుకోవాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది, దాన్ని కాంటాక్ట్ చేయండి. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు వాట్సాప్ లింక్, గ్రూప్ లింక్ ఇవ్వడం జరిగింది, దానిలో జాయిన్ అవ్వచ్చు. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, ఎందుకంటే మీకు యూట్యూబ్లో మీకు వీడియోలు రాకపోతే గ్రూప్లో జాయిన్ అయితే దానిలో మీకు రెగ్యులర్గా వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ అతిచారం వల్ల, గురుడు అతిచారం వల్ల జరిగే ప్రమాదాలు చెప్తాను. ముందుగా మనం డబ్బుల గురించి మాట్లాడుకుందాం. ఆర్థిక సమస్యలు. గురుడు ఈ అతిచారం వల్ల చాలామందికి ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇలా అనవసరమైన ఖర్చులు పెరగటం, మీరు పెట్టుబడులు పెట్టిన వాటిలో నష్టాలు రావడం వంటి జరగచ్చు. అలాగే రెండవది ఆరోగ్య సమస్యలు. ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించి, కాలేయానికి సంబంధించి, లివర్ సంబంధించి, అలాగే జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మూడవది కుటుంబ సమస్యలు. ఎవరైనా సరే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు రావడం, కలహాలు రావటం ఇవి జరుగుతాయి. అలాగే కుటుంబంలో శాంతి తగ్గిపోతుంది. అంటే ఇంట్లో పిల్లల మధ్య, భార్య భర్తల మధ్య కూడా ఈ గొడవలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగం చేసేవారు, వృత్తిపరమైన ఉన్నవారికి వృత్తిపరమైన సమస్యలు వస్తాయి. అంటే ఉద్యోగంలో ఉన్నవారికి ఉద్యోగ మార్పులు రావడం, అలాగే బదిలీలు అకస్మాత్తుగా జరగటం, వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో నష్టాలు వచ్చే సూచనలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ట్రావెలర్గా ఉన్న వాళ్ళకి, అంటే ఎక్కువ ప్రయాణాల్లో ఉన్న వారికి కూడా ఇబ్బందులు వస్తాయి. వీలైనంత వరకు ప్రయాణాలు వాయిదా పడటం అనేది జరుగుతుంది. అలాగే ట్రావెలింగ్లో కూడా కొన్ని ప్రాకృతికమైన విపత్తులు రావడం వల్ల ఇబ్బందులను కూడా ఎదుర్కోవడం జరగవచ్చు. అలాగే ముఖ్యంగా తీవ్రమైన నిర్ణయాలు, అంటే చాలా వరకు ఈ సమయం ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ తొందరపాటు ద్వారా, అంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, సరైన ఆలోచన లేకుండా తీసుకునే నిర్ణయాల వల్ల భవిష్యత్తులో సమస్యలు వచ్చే అవకాశం కూడా ఈ గురుడు యొక్క అతిచార యోగం వల్ల అవకాశాలు ఏర్పడుతున్నాయి. అలాగే ప్రమాదాలు, వాహనాలు నడిపేవారు లేదా పనులు చేసేటప్పుడు ప్రమాదాలు జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అలాగే ప్రభుత్వ పరంగా, అంతర్జాతీయ పరంగా కూడా సమస్యలు, అంటే ఈ గురుడు అతిచారం వల్ల ప్రపంచవ్యాప్తంగా రాజకీయ నాయకులు, రాజకీయాల్లో ఉన్నవారు ఆర్థికంగాను సామాజికంగా కానీ ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే ఆర్థిక స్థిరత్వం తగ్గిపోతుంది. ఆర్థికంగా అంటే మనకి అస్థిరత్వం పెరగడానికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. అలాగే యుద్ధాలు జరుగుతాయి. అలాగే సంఘర్షణలు కూడా జరిగే అవకాశాలు ఈ అతిచారం వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ప్రమాదాలు ఏ రాశులపైన ఎక్కువగా ఉంటుందో మీకు నేను చెప్తాను. మేషరాశి వారికి వృత్తిపరమైన జీవితంలో ఒత్తిడి పెరుగుతుంది. అలాగే భాగస్వాములతో సమస్యలు కూడా వస్తాయి. అంటే భాగస్వాములు అంటే పెట్టుబడిదారులు కావచ్చు, భార్యతో కావచ్చు, భర్తతో కావచ్చు. ఈ మేషరాశి వారికి ఈ సమస్యలు వస్తాయి. అలాగే వృషభ రాశి వారికి ఆర్థిక సమస్యలు, అలాగే కుటుంబ కలహాలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ఏంటంటే జాతకపరమైన ఒత్తిడి అనేది ఈ గురుడి యొక్క ప్రభావం చేత చూడబోతున్నారు. అలాగే మిథున రాశి వారికి ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఆందోళనలు అధికంగా ఉంటాయి. అలాగే కర్కటక రాశి వారికి ప్రేమ వ్యవహారాలు సమస్యలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే పెట్టుబడుల్లో కూడా నష్టం వచ్చే అవకాశం కనిపిస్తుంది. సింహరాశి వారికి ఉద్యోగంలో సమస్యలు, అలాగే కుటుంబ సభ్యులతో విభేదాలు కూడా రావడానికి అవకాశం ఉంది. కన్యా రాశి వారికి ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టే దగ్గర, చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇచ్చే దగ్గర కానీ అప్పులు తీసుకునే దగ్గర కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే ఆరోగ్యపరమైన సమస్యలు కూడా వచ్చే అవకాశం కన్యారాశి కనిపిస్తుంది. అలాగే తులారాశి వారికి వ్యాపారం చేసేవారికి నష్టాలు, అలాగే భాగస్వామ్యంతో సమస్యలు కూడా రావచ్చు. వృశ్చిక రాశి వారికి ప్రయాణాలలో ఆటంకాలు మరియు ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే మకర రాశి వారికి వృత్తిపరమైన జీవితంలో ఒత్తిడి, అలాగే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కుంభరాశి వారికి ఆర్థిక సమస్యలు మరియు ఆకస్మిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. మీనరాశి వారికి ఆరోగ్య సమస్యలు మరియు కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే ఉమ్మడిలో ఉన్నవారి ఆస్తుల విషయంలో కూడా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ గురుడు అతిచారం వల్ల ఈ ప్రమాదాలు వ్యక్తిగత జాతక ప్రకారం కూడా మనం చూసుకోవచ్చు. అంటే వ్యక్తిగత జాతక ప్రకారం గురుడు బలంగా ఉంటే కొంతవరకు ఈ సమస్యలు తగ్గుతాయి. మీరు ఇంకా అనుమానాలు ఉన్నప్పుడు మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యుని సంప్రదించండి. మీ గురుడు ఏ స్థితిలో ఉన్నాడో దాన్ని బట్టి సరైన నిర్ణయం తీసుకోవచ్చు. అలాంటి స్థితిలో కూడా మీకు నేను ఈ ప్రమాదాల నుండి బయటపడడానికి జ్యోతిష్యపరంగా కొన్ని సూచనల్ని మీకు చెప్తాను. వీటిని మీరు పాటించడం వల్ల కూడా ఖచ్చితంగా బయటపడడానికి అవకాశం ఉంది. అంటే గురుడు అతిచారం వల్ల కలిగే దుష్ప్రభావాల నుండి బయటపడడానికి ఈ 12 రాసుల వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా చెప్తాను. ముఖ్యంగా ఎవరైనా చేసే పరిహారాలు చెప్తాను. ముందు ముఖ్యంగా గురుమంత్ర జపం అంటే ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురువే నమః ఈ గురుమంత్రాన్ని రోజు 108 సార్లు లేదా మీకు వీలైన ఎక్కువ సార్లు జపించడం వల్ల కూడా సమస్య నుంచి బయటపడతారు. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం ప్రతిరోజు మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల కూడా ఈ గురు దోషాల నుండి బయటపడతారు, తగ్గుతాయి. అలాగే గురువారం నాడు ఉపవాసం ఉండటం అంటే గురువారం నాడు ఎవరైనా సరే ఒక పూట ఉపవాసం ఉండి ఆ రోజు పసుపు కలర్ బట్టల్ని ధరించడం కూడా మీకు కొంత ఉపశమనం కలుగుతుంది. అలాగే దానం, గురువారం నాడు శనగలు, పసుపు వస్త్రం, బెల్లం, పసుపు రంగు పువ్వులు వీటితో పాటు తేనె కూడా కలిపి బ్రాహ్మణులకి దానం ఇవ్వండి. దానివల్ల కూడా మీకు గురుగ్రహ యొక్క ప్రభావం తగ్గుతుంది. అలాగే గురుగ్రహ శాంతి పూజ కూడా చేయించుకోవచ్చు. అంటే మీరు మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అర్హత కలిగిన బ్రాహ్మణుడి దగ్గర ద్వారా గురువుకి శాంతి పూజ చేయించుకోవడం, అంటే శాంతి జపం చేయించుకోవచ్చు, శాంతి హోమం చేయించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల కూడా మీకు దుష్ప్రభావాలు తగ్గుతాయి. ముఖ్యంగా ఈ సమయంలో వీలైనంత వరకు పసుపు రంగును వినియోగించండి. అంటే మీ దుస్తుల్లో కానీ వస్తువుల్లో కానీ ఎక్కువగా పసుపు కలర్గా ఉండే వాటిని చూసుకోండి. అలాగే ఇంకా తేలికైంది ఏంటంటే పెద్దలను గౌరవించడం. మీరు మీ చదువు చెప్పే గురువుల్ని కానీ వృద్ధులని కానీ మీ పెద్దవారిని గౌరవించండి, వారి ఆశీర్వాదం తీసుకోండి. దానివల్ల కూడా మీకు ఈ గురు ప్రభావం అనేది చెడు ప్రభావం తగ్గుతుంది. అలాగే ఇంకా తేలికైన మార్గం అరటి చెట్టుని పూజించడం. చాలా వీడియోలు చెప్పడం కూడా జరిగింది. గురువారం నాడు మీరు అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి నీరు పోసి దీపం పెట్టి నమస్కారం చేయండి. మీకు ఇలా గురువారం గురువారం చేస్తూ ఉంటే మీకు గురుడు యొక్క ప్రభావం తగ్గుతుంది. అలాగే ముఖ్యంగా నైతిక ప్రవర్తన అంటే నీతిగా ఉండటం, ధర్మబద్ధంగా ఉండటం గురుగ్రహ అనుగ్రహాన్ని ఈజీగా పొందగలుగుతారు. అలాగే క్షమాగుణం, మీరు ఎవరినైనా సరే ఇతరుల్ని క్షమించడం అనేది, వాళ్ళని దయతో చూడడం అనేది కొంతవరకు గురుగ్రహం ప్రభావం తగ్గించవచ్చు. అలాగే ఆధ్యాత్మిక చింతన కూడా చాలా చాలా అవసరం. రోజు కొంత సమయాన్ని ధ్యానం ద్వారా, సాధన ద్వారా, ఆధ్యాత్మిక చింతన ద్వారా కూడా మీకు చేయడం వల్ల తగ్గుతుంది. ఇప్పుడు 12 రాసుల వారికి ఎలా చేస్తే మనం త్వరగా బయటపడతామో చెప్తాను. మీరు ఒక్కొక్కటి ప్రయత్నం చేయండి. అలాగే ఈ గురుడు అతిచార ప్రవర్తన ఈ సమయం అనేది మే 14 నుంచి మనకి ఈ ప్రభావం బాగా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండటం చాలా చాలా అవసరం. ప్రతికూల ప్రభావాలు తగ్గించుకోవడం, ఈ పరిహారాలు చేస్తున్నప్పుడు విశ్వాసం, నమ్మకంతో ఆచరించడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు మీకు వస్తాయి. ఇప్పుడు రాశిని బట్టి ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు మేషరాశి వారు ప్రతిరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించండి. మేషరాశి వారు ప్రతిరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించండి. గురువారం నాడు పేద విద్యార్థులకి పుస్తకాలు ఇవ్వటం, లేదంటే విద్యా సామాగ్రిని దానం చేయడం, అలాగే మీ తండ్రిని కానీ లేదా గురువుని కానీ గౌరవించడం, వారి ఆశీర్వాదం తీసుకోవడం మేషరాశి వారు ఖచ్చితంగా చేయాలి. అలాగే వృషభ రాశి వారు లక్ష్మీదేవిని పూజించడం, అలాగే ప్రతిరోజు కూడా శ్రీ సూక్తాన్ని పారాయణం చేయడం, అలాగే శుక్రవారం నాడు తెల్లని వస్తువులు లేదా పాలతో చేసిన స్వీట్లని దానం చేయటం, అలాగే ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో మంచి సంబంధం కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం అంటే ఈ గురుడు అతిచారం వల్ల వృషభ రాశి వారికి భార్యాభర్తల మధ్యలో కొంత మానసికమైన ప్రకోపాలు రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా పాటించాలి. అలాగే మిథున రాశి వారికి విష్ణువుని పూజించడం, అలాగే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం లేదా స్తోత్ర పారాయణం కూడా చేయడం మంచిది. అలాగే బుధవారం నాడు మీరు ఆకుపచ్చని కూరగాయలు లేదా ఆకుపచ్చగా ఉండే పండ్లు దానం చేయండి. అలాగే మీ మాటలని, మీ నోటిని అదుపులో పెట్టుకోండి, నియంత్రించండి. అలాగే మీరు స్పష్టంగా కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మాట తడబడటం కానీ మాట మీరటం కానీ చేయవద్దు. ఇది మిథున రాశి వారికి ఒక వార్నింగ్ లాంటిది అనుకోండి. అలాగే కర్కటక రాశి వారికి శివుడిని పూజించండి. అలాగే వీలైనప్పుడు మీరు రుద్రాభిషేకం చేయించండి. సోమవారం నాడు పేదలకి అన్నదానం చేయండి. అలాగే మీ తల్లిని కానీ మీ అంటే మాతృ సమానమైన వారిని గౌరవించండి. ఇది కర్కటక రాశి వారు ఖచ్చితంగా చేయాలి. అలాగే సింహరాశి వారు సూర్యుడిని పూజించండి. ముఖ్యంగా ఈ సింహరాశి వారు ఆదిత్య హృదయ పారాయణ చేయడం చాలా చాలా అవసరం. ప్రతిరోజు కూడా సూర్యోదయానికి నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేయండి. ఆదివారం నాడు ఎర్రని వస్తువులు లేదా గోధుమల్ని దానం చేయండి. కన్యారాశి వారు విష్ణు భగవాన్ని పూజించండి. విష్ణు అష్టోత్తర శతనామావళిని ప్రతిరోజు చదవండి. బుధవారం నాడు ఆవులకి పచ్చగడ్డి మీ చేత్తో తినిపించండి. అలాగే మీ ఆరోగ్యం పైన శ్రద్ధ చూపించాలి. మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఇది కన్యారాశి వారికి ఒక వార్నింగ్ లాంటిది. ఎందుకంటే శరీరం నుంచి శ్రమ చేయడం వల్ల ఖచ్చితంగా గురుడు వీరికి యోగిస్తారు. అలాగే తులారాశి వారు ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి. శుక్రవారం నాడు సుగంధ ద్రవ్యాలతో లేదా వెండి వస్తువుల్ని దానం చేయండి. అంటే సుగంధ ద్రవ్యాల్లో మనకి మసాలా దినుసులు ఉంటాయి. దాంట్లో ఏదో ఒక చిన్నదాన్నైనా సరే 2 లవంగలైన, ఆలిగలైన, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరం, లావెండర్, పునుగు ఇలాంటి చిన్న డబ్బాలు దొరుకుతాయి. ఏదో ఒకటి మీరు శుక్రవారం నాడు దానం చేయండి. అలాగే తులారాశి వారు న్యాయంగా ప్రవర్తించండి. ఇతరులకు సహాయం చేయండి. దానివల్ల మీకు గురుడు యొక్క అతిచార యోగం నుండి వచ్చే సమస్యలు తగ్గిపోతాయి. అలాగే వృశ్చిక రాశి వారికి వారు ఖచ్చితంగా హనుమంతుడిని పూజించండి. అలాగే హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. మంగళవారం నాడు ఎర్రని పండ్లు కానీ సింధూరం కానీ దానం చేయండి. మీ కోపాన్ని నియంత్రించండి. అలాగే సహనాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించేయండి. దానికి మీరు ఖచ్చితంగా యోగా లాంటిది ప్రాక్టీస్ చేయండి. అలాగే ధనుసు రాశి వారు ఖచ్చితంగా గురువుని పూజించాలి. అలాగే గురు మంత్రం జపించాలి. ఓం గురువే నమః గురు స్తోత్రాన్ని పారాయణ చేయడం మంచిది. అలాగే గురువారం నాడు విష్ణాలయానికి కానీ రామాలయానికి కానీ కృష్ణాలయానికి వెళ్ళి శనగలు బెల్లాన్ని సమర్పించండి. మీరు జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నించండి. మీరు పురాణ పుస్తకాలు చదవడానికి ప్రయత్నించండి. అలాగే వాటిలో ఉన్న చదివిన తర్వాత ఇతరులకు కూడా మీరు నేర్పడానికి ప్రయత్నించేయండి. అలాగే మకర రాశి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వారికి శని ప్రభావం కొంత ఎక్కువగా ఉంది. ఈ అతిచారంలో కూడా వీరు ఖచ్చితంగా శనిదేవుని పూజించాలి. అలాగే శని స్తోత్రాన్ని పారాయణం చేయాలి. అలాగే శనివారం నాడు నల్ల నువ్వులు, నల్లని వస్త్రం దానం చేయడం చాలా మంచిది. అలాగే కష్టపడి పనిచేయడానికి వెనకాడకుండా పనిచేయండి. క్రమశిక్షణతో ఉండడానికి ప్రయత్నించేయండి. మీకు అత్యంత అద్భుతంగా ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి చేయవలసింది ఏంటంటే శనిదేవుణ్ణి పూజించడం మరియు శని మంత్రాన్ని జపం చేయడం. అలాగే శనివారం నాడు పేదలకు సహాయం చేయటం, అలాగే జంతువులకు ప్రేమగా చూసుకోవడం ఖచ్చితంగా చేయాలి. మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా ఆలోచనలు నెగిటివ్గా ఉంటాయి, మార్పు పొందడానికి ప్రయత్నం చేయాలి. అలాగే మీనరాశి వారు విష్ణువుని పూజించాలి మరియు అలాగే వీలైతే మత్స్య పురాణాన్ని చదవడం ప్రయత్నం చేయండి. అలాగే గురువారం నాడు చేపలకు ఆహారం వేయండి. మీ మానసికమైన అంతర్దృష్టిని మీరు నమ్మండి. ఎందుకంటే చాలామంది భయపడిపోతున్నారు, మీనరాశిలో శని సంచారం బాగోలేదు అనుకుంటున్నారు. అది పక్కన పెట్టండి. ఇవి గనక మీరు ఈ గురుడు నడుస్తున్న సమయంలో ఇలాంటి పరిహారాలు చేస్తే, ఆధ్యాత్మిక మార్గంలో ఉండగలిగితే మీనరాశి వారికి అత్యంత అద్భుతంగా ఉంటుంది. ఈ పరిహారాలు గురుడు అతిచారం వల్ల ఏర్పడే ప్రతికూల ప్రభావాలని కొంతవరకు తగ్గించగలుగుతాయి, పూర్తిగా కాదు, కొంతవరకు. అయితే మీరు వ్యక్తిగత జాతకంలో కూడా, అంటే వ్యక్తిగతంగా మీ జాతకంలో గ్రహాలు ఉన్న స్థానాన్ని బట్టి కూడా, దశలు, అంతర్దశలు, వాటిల్లో గురుడు సంచరించే విధానం బట్టి కూడా ఫలితాలు మారుతూ ఉంటాయి. కాబట్టి మీరు జాతకాన్ని పరిశీలింప చేసుకొని ఎలాంటి స్థితిలో ఉందో చూసుకొని మీరు పరిహారాలు తెలుసుకోవడం చాలా వరకు మంచిదిగా నేను చెప్తున్నాను. ఇప్పుడు చాలామంది ఏంటంటే భయపడుతున్నారు, ఏంటంటే ఈ సానుకూలమైన స్థితి ఎలా ఉంటుంది, ఇబ్బందులు వస్తాయంటున్నారు కదా అని. వస్తాయి, రాకుండా ఉండవు. కానీ ఈ 12 రాసుల వారు ఇది కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. మీరు జనరల్గా జాతకంలో బాగున్నా బాగోకపోయినా, గురుడు యొక్క ప్రభావం బాగున్నా బాగోకపోయినా గురువుల్ని పెద్దలను గౌరవించండి, నిజాయితీగా ఉండండి, దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టండి. అలాగే పసుపు రంగు ఉన్న వస్త్రాలను ఖర్చు పైన పెట్టుకోండి. ప్రార్థన మంత్రాలు అంటే మామూలుగా బృహస్పతి మంత్రాలని చేయండి. అంటే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురువే నమః. వీలైనంత వరకు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, అరటి చెట్టును పూజించడం, ఇలాంటివి చేయడం కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మంచి నడవడికను అలవాటు చేసుకోండి. జ్ఞానం పెంపొందించుకోవడానికి మీరు ప్రయత్నించేయండి. అలాగే మతపరమైన స్థలాలని మీరు దర్శించండి. అంటే దేవాలయ దర్శనం, దేవాలయంలో సేవ లాంటివి చేయండి. ఖచ్చితంగా మీకు మంచి మార్పులు వస్తాయి. ఆహార నియమాలు కూడా పాటించడం ప్రయత్నించండి. వీలైనంత వరకు మాంసాహారము, మద్యం సేవించకుండా ఉంటే గురువు చాలా అద్భుతంగా యోగిస్తాడు. ఇది నిజం. కాబట్టి ప్రయత్నం చేయండి. మీకు ముందేంటంటే జాతకం బాగోలేదన్న ప్రభావం నుంచి బయటపడండి. నా రాశి ఇది, నా రాశిలో ఇలా ఉంది కాబట్టి ఇలా ఉందని కాదు. మీరు రాశిని పక్కన పెట్టి మీరు ఈ సానుకూలంగా ఆలోచించండి. ముందు కష్టపడి పనిచేయడం, ఎప్పుడు సరైన సమయానికి మీరు పని ప్రయత్నం చేయడం, ఆరోగ్యం పైన శ్రద్ధ చూపించడం, ఇవి చేయడం వల్ల కూడా మీకు గురువు యోగిస్తాడు. ఇది మీకు ఒక తేలికైన ఈజీగా చేసుకోగలిగే పరిహారం. ఇది 2033 వరకు ఈ ప్రభావం ఉంటుంది. కాబట్టి జీవన విధానంలో ఈ 12 రాసుల వారు మార్పు తెచ్చుకోండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. నా వినపం ఏంటంటే మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఈ గురుడు యొక్క ప్రభావానికి లోనవుతున్నట్టు అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.